హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనండి ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఏం కర్రీ చేస్తున్నానంటే ములక్కాయ టమాటా కర్రీ అండి. ములక్కాయ టమాటా కర్రీ ఎలా చేయాలి అంటే, ఇదిగో ఉల్లిపాయలు టమాటాలు కోసుకున్నాను. ములక్కాయలు ఇవిగండి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ములక్కాయలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కోసుకున్నాను. టమాటాలు ఇవన్నీ కోసుకుని ఓ పక్కన పెట్టుకుని స్టవ్ వెలిగించి దాక పొయ్యి మీద పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ దాకలో నూనె వేస్తాను. ఫస్ట్ నూనె వేయాలి. నూనె వేసిన తర్వాత ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. అదిగండి నూనె వేసాను, ఒక చిటికెడు పసుపు వేసుకున్నాను. ఇప్పుడు ఏం వేస్తానంటే ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నానండి. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత టమాటా ముక్కలు వేస్తాను. ఉల్లిపాయ ముక్కలు మొత్తంగా వేసి మీకు చూపిస్తాను నేను. ఉల్లిపాయ ముక్కలు వేసినాక ఉప్పు వేసానండి. ఉప్పు మరి కరివేపాకు వేసుకున్నా. ఇవన్నీ వేసి చక్కగా ఇలా తిప్పుకుంటున్నాను. ఇవి వేగిన తర్వాత అప్పుడు టమాటా ముక్కలు వేస్తానండి. ఉల్లిపాయ ముక్కలు చక్కగా మగ్గినాయండి. టమాటా ముక్కలు వేసేస్తున్నాను. ఈ టమాటా ముక్కలు కూడా వేసుకుని మనం చక్కగా మగ్గ పెట్టేసుకోవాలి. మగ్గ పెట్టేసుకుని దీని మీద మూత వేసి మీకు నేను మళ్ళీ చూపిస్తానండి. ఇదిగోండి టమాటా ముక్కలు మగ్గినాయి. ఇప్పుడు వచ్చేసి నేను ములక్కాయ ముక్కలు వేసేస్తాను. ములక్కాయ ముక్కలు వేసాను కదా, ఇవి కొంచెం తిప్పుకున్న తర్వాత మీకు నేను మళ్ళీ చూపిస్తాను. ములక్కాయ ముక్కలండి కొంచెం పచ్చికంపు పోయే వరకు కూడా మనం ఇలా ఆపేద్దాం, మూత పెట్టి వదిలేద్దాం. ములక్కాయలు మగ్గిపోయినాయండి. ములక్కాయ ముక్కలు కారం వేసుకున్నాను, వాటర్ పోస్తానండి. కూర గుజ్జు గుజ్జుగా రెడీ అవ్వాలి కదా. ఇదిగో నీళ్ళు పోసాను, తిప్పుకుంటాను ఇప్పుడు నేను. చూసారా, నీళ్లు పోసాను, కారం వేసాను. ఇప్పుడు ఈ కర్రీని ఇలా తిప్పుకుంటాను. ఇదంతా ఉడికిన తర్వాత గుజ్జు గుజ్జుగా రెడీ అయిన తర్వాత నేను కూర కట్టేస్తానండి. అప్పటి వరకు కూడా చక్కగా ఉడకనిద్దాము. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఈరోజు నేను ములక్కాయను టమాటా కర్రీ చేస్తున్నానండి. అది ఎలా చేయాలో మీకు చూపిస్తున్నాను కదా ఈరోజు. ఇదిగోండి ఈ కర్రీ. అయితే కొంచెం వాటర్ పోసాను, ఎందుకంటే అన్నంలో కలుపు తినడానికి మనకి కొంచెం పొడి పొడిలాడకుండా గుజ్జు గుజ్జుగా ఉండాలి కదా. అది ఉడికి మగ్గిన తర్వాత మీకు నేను మళ్ళీ చూపిస్తానండి. కూర అండి చక్కగా గుబగుబ ఉడికిపోతుంది. ఇదిగోండి పులుసు అంతా కూడా దగ్గరికి వచ్చేసింది. ఇది ఇంకా మనం ఒక 5 నిమిషాల నుంచి కట్టేసేసేయచ్చు. చూసారా? మరి ఈరోజండి ఈ ములక్కాయ టమాటా గుజ్జు కర్రీతో నేను ఈరోజు ఈ వీడియో ఆపేస్తానండి. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. మరి చూసారా ఎలాగా చక్కగా ఉడికిపోతుంది. ఇది ఉడికిపోయింది, నూనె అంతా పైకి వచ్చేసింది. ఇక కట్టేసుకోవచ్చు. ఈ మాత్రం గుజ్జు లేదనుకోండి అన్నంలో వేసుకుని కలుపుకుని తినటానికి ఇబ్బంది అయిపోతుంది. ఇదిగో ఈ మాత్రం గుజ్జు ఉండాలి, ఈ మాత్రం పులుసు గుజ్జు రెండు ఉండాలి. అందుకని ఈరోజు నేను ఈ గుజ్జుతో, ఈ పులుసు కర్రీతో, పులుసు కాదండి ఇది ఇగురే, కానీ గుజ్జు గుజ్జుగా ఉంది కదా, అన్నంలో కలుపు తినడానికి సరిపోతుంది అనమాట. అందుకని ఇలా వదిలేస్తాను. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఈరోజు నేను ఈ కర్రీ చేశాను కదండి. ఈ వీడియో ఇంతటితో ఆపేస్తానండి. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి. ఇదిగోండి మూత పెట్టేస్తున్నాను, స్టవ్ కట్టేస్తాను ఇక నేను.